మనకి శివుడు కేశవుడు ఇద్దరు కూడా ఒకటే. అయితే శివుడు మహాత్యం చెప్పినప్పుడు శివుడు చాలా గొప్పవాడు అని చెప్తాం. విష్ణుమూర్తి యొక్క చరిత్రలు చెప్పేటప్పుడు విష్ణువుని ఆధిక్యతగా చూపిస్తాం. అయితే మనలో చాలా దేవతలు ఉన్నారు, ఇంతమంది దేవతలు ఎందుకు అని చెప్పి అనే ఒక అపోహ ఒకటి ఉంటుంది. అయితే ఏంటంటే పరమేశ్వరుడు తన యొక్క ఆజ్ఞల్ని నిర్వర్తించడానికి మనందరికీ కూడా వివిధమైనటువంటి ఆరోగ్యాలు, సంపదలు ఇవన్నీ ఇవ్వడం కోసం అని చెప్పి ఆయా అంశాలు పరమేశ్వరుడి యొక్క అంశంలోనే వివిధ ఇంద్రుడు అవనండి, వరుణుడు, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డిపార్ట్మెంట్ అంటాం మనం. మన గవర్నమెంట్ ప్రకారం అయితే రకరకాల డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ వరుణుడు జలాధిదేవత, వాయువుకి వాయుదేవుడు అధిపతి, సంపదలకి కుబేరుడు అధిపతి. అలాగే అన్నీ కూడా అగ్ని మన అగ్నికి సంబంధించినటువంటి అగ్నిదేవత. అలాగే నిరృతి, యముడు ఈ దశలో వీరి యొక్క పాపపుణ్యాలని పరిశీలించి వారికి తగినటువంటి శిక్షలు విధించడం కోసం యమధర్మరాజు పాత్ర ఉంది. అలాగే అందరూ కూడా ఈ అష్టదిక్పాలకులు వీళ్ళందరూ కూడా పరమేశ్వరుడి యొక్క ఆజ్ఞ ప్రకారం నడుచుకునేటువంటి వారే. ఎంతమంది దేవతలు ఉన్నప్పటికీ కూడా వేరు వేరైనటువంటి పద్ధతులు ఉండవు, అంతా ఒకటే ధర్మం, ఒకటే శాస్త్రం. ఇక్కడ ఈ కార్తీక మాసంలో మనమందరం కూడా కృత్తికా మహాలక్ష్మి సమేత కార్తీక దామోదర స్వామి అని చెప్పుకుంటూ ఉంటాం మనం. ఇందులో కేవలం శివుడు ఒక్కడే అనేటువంటి అపోహ ఎట్టి మాత్రం ఎంత మాత్రం కుదరదు. విష్ణువుతో కలిపి శివుణ్ణి పూజిస్తూ ఉంటాం మనం. ఇక్కడ శివాలయంలో కూడా విష్ణువుని ధ్యానిస్తాం, విష్ణువుకి అర్చనలు చేస్తాం ఇక్కడ కూడా. అలాగే విష్ణువాలయాల్లో కూడా శివుడిని ధ్యానిస్తూ ఉండాలి. ఇంకొకటి ఉంది మనకి చాలా తెలియనటువంటి, ఎక్కువగా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే శివుడికి విష్ణువు అంటే చాలా ప్రీతి. భాగవతంలో ప్రథమ వైష్ణవుడు అని చెప్పారు, ఈశ్వరుణ్ణి ప్రథమ వైష్ణవుడు అని చెప్పారు. అలాగే శివుడు పరంగా వచ్చేసరికి ప్రథమ శైవుడు ఎవరు అంటే విష్ణుమూర్తి. అత్యంత ఆదరంగా విష్ణువుని ప్రార్థిస్తూ ఉండేటువంటి వాడు శివుడు, శివనామాన్ని జపిస్తూ ఉండేటువంటి వాడు విష్ణుమూర్తి. అందుచేత వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఏమాత్రము భేదం లేదు. భేదం ఉంది అని మనం అనుకోకూడదు. ఒకసారి వారు గొప్పగా ఉంటారు, ఒకసారి వీరు గొప్పగా ఉంటారు. ఎవరి ప్రసక్తి వచ్చినప్పుడు వాళ్ళు గొప్పవాళ్ళు అని అనుకోవడం మనం సహజం మనకి. అందుచేత ఈ నెలలో ఈవేళ అందులో చాలా పరమ పవిత్రమైనటువంటి రోజు, కార్తీక మాసంలో మధ్య రోజు, ఇది శరత్ పూర్ణిమ. ఈ శరదృతువులో ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమి తిథి చాలా ప్రశస్తమైనటువంటిది. ఇందులో పూర్తి చంద్రబింబం ఇందులో పూర్తి చంద్రబింబం ఉంటుంది. ఇవాళ మనకి దివ్యమైనటువంటి కాంతులు వెదజల్లుతూ ఉంటాడు. అలాగే సూర్య భగవానుడు ఉన్నాడు అనుకోండి, ప్రత్యక్ష సాక్షి. ఈ కార్తీక మాసం నెల్లాళ్ళు కూడా మనం ఉదయాన్నే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకుంటే మనకి చాలా ముఖ్యమైనటువంటి విషయం ఒకటి. కొంతమంది వెళ్ళి శివాలయంలోకి వెళ్ళి శివుడికి అభిషేకాలు అవి చేస్తూ ఉంటాం అనేది అనుకుంటాం. ఉదయాన్నే లేచిన తర్వాత పవిత్రంగా ఎవరైతే సూర్య భగవానుడికి నమస్కారం చేస్తారో వాళ్ళందరూ కూడా శివ గర్భగుడిలోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేసినంతటి ఫలితం ఉంది అని చెబుతూ ఉంటుంది వేదం అది మనకి. అందుచేత అందరూ కూడా లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవడం అనేటువంటి మనం నేర్చుకోవాలి, పిల్లలకు కూడా నేర్పాలి. సూర్యుడే మనకి ఈ ప్రపంచంలో ఉండేటువంటి ఒక పెద్ద శివలింగం, ప్రత్యక్షమైన శివలింగం ఆయన. ఆయనే బ్రహ్మ విష్ణు శివాత్మకం సూర్యుడు. అందుచేత సూర్య భగవానుడిని మనం ప్రార్థనతోటి మొదలు పెట్టుకుని తర్వాత శివాలయాలకు వెళ్ళి, విష్ణువాలయాలకు వెళ్ళి శివుణ్ణి, విష్ణువుని, అమ్మవార్లని పూజిస్తూ ఉండడం మనకు ఆచారంగా వస్తోంది. ఈవేళ ఈ కార్తీక మాసమే చాలా పవిత్రం అనుకుంటే ఈవేళ పౌర్ణమి రోజు మరింత పవిత్రమైనది. ఈ రోజున మరి విశేషమైనటువంటి అర్చనలన్నీ చేస్తూ ఉంటారు ప్రపంచవ్యాప్తంగా. ఎక్కడైతే హిందువులు అందరూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సనాతన ధర్మాన్ని అభివృద్ధి చేసుకుంటూ అలా చేస్తూ ఉంటారు. ఈ సాధ్యమంత వరకు కూడా మనం అందరం మంచి మనస్సుతోటి చక్కగా ఇతరులతో సాధ్యమంత వరకు ఏ రకమైనటువంటి వివాదాలు లేకుండా అన్యోన్యంగా ఉండి ఈ లోకక్షేమం కోసం, మన గ్రామం కోసం, మన జిల్లా కోసం, మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం, అలాగే ప్రపంచమంతా కూడా సుభిక్షంగా ఉండాలి, మనుషులు అందరూ ఒకరికొకళ్ళు సహాయకరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం. జ్వాలలు ఇలా వస్తూ ఉంటాయి, గడ్డి ఇలా కట్టి వాటిని అంటిస్తే జ్వాలల్లా ఉంటాయి. ఈ జ్వాలల కింద నుంచి భగవంతుణ్ణి వాహనం మీద తీసుకెళ్తారు. తీసుకెళ్ళాల మూడు ప్రదక్షిణాలు చేస్తారు ముందుకు వెనక్కి. ఆ స్వామివారితో పాటు మనం కూడా వెళ్ళడం వల్ల మన పాపం అంతా కూడా క్షయమైపోయి మనం పుణ్యాత్ములమయ్యి మనకి మోక్షం ప్రసాదించడానికి భగవంతుడు అనుగ్రహిస్తాడు. అది చూడడం చాలా మంచిది. ఆ జ్వాల చూడడం మనకి ఆయుష్ పెరుగుతుంది, మనకి సుఖ సంపదలు పెరుగుతాయి, మన ఇంట్లో అన్ని కూడా శుభాలు నెరవేరుతూ ఉంటాయి. సో సర్వే జనా సుఖినో భవంతు.